హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. మన జీవితంలో లోకంలో జరిగే ఒక ఇక నిజాన్ని మనం అందరము తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు జీవితంలో ఈ విధమైనటువంటి ఆలోచనలు అన్నీ ఉంటాయి. ఆ ఆలోచనలను మనం కంట్రోల్ చేసుకున్నప్పుడే మన జీవితం చాలా బాగుంటుంది. Let's welcome. డబ్బున్న వారిని చూసి అసూయ పడే కాలం పోయింది. ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్న మనిషిని చూసి అసూయపడే కాలం నడుస్తోంది. మనం జీర్ణం చేసుకునేంత తినడం, మనకు కావలసినంత సంపాదించడం, పక్కవాడితో పోల్చుకోకుండా బ్రతకడం, మనం మనల్ని కంట్రోల్ చేసుకునే వేగంతో ప్రయాణించడం, ఏ కల్మషం లేకుండా నవ్వుతూ నవ్విస్తూ మనస్ఫూర్తిగా పలకరిస్తూ ఉండడం, ఇవన్నీ ప్రశాంతతతో పాటు ఆరోగ్యాన్ని ఇస్తాయి. అందుకే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. Thank you very much.